Hi, welcome to the VedhaVlogs. ఈ వీడియోలో నేను మీకు why YouTube స్టూడియోలో ఏ సెట్టింగ్స్ టర్న్ ఆన్ చేసుకుంటే మనకి వ్యూస్ ఎక్కువ వస్తాయి అండ్ subscribers కూడా పెరుగుతారు అనే దాని గురించి షేర్ చేసుకోబోతున్నానండి. సో ఈ సెట్టింగ్స్ అనేవి పెట్టుకోవడం వల్ల మన మనం చే అప్లోడ్ చేసే ప్రతి వీడియో వీడియోస్ పబ్లిక్లోకి వెళ్ళి మన వీడియో ఎక్కువ మంది చూసే అవకాశం అయితే ఉంటుంది. సో లేట్ చేయకుండా ఆ సెట్టింగ్స్ ఏంటో మనం ఇప్పుడు చూసేద్దాం. అలాగే నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం why two studio అనేది ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుందండి. ఇది అక్కడ కంటెంట్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ త్రీ లైన్స్ ఉంటాయి పైన లెఫ్ట్లో. దానిపైన క్లిక్ చేస్తే మనకి ఫిల్టర్స్ అనేవి sort by, visibility, views and next వచ్చేసి రిస్ట్రిక్షన్స్, క్లిప్స్ అనేవి మనకి కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మనం సార్ట్ బై దగ్గర బై డిఫాల్ట్ అది మోస్ట్ రీసెంట్ అనేది చూపిస్తుందండి. నేను మనం పెట్టు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ విజిబిలిటీ అనే దగ్గర public, private, unlisted, hash, schedule, draft అనేది కనిపిస్తుంది కదా, పబ్లిక్ మీద క్లిక్ చేసుకోవాలండి. నెక్స్ట్ వ్యూస్ అనేది మనకి ఎక్కువ వ్యూస్ రావాలి కాబట్టి సో మోర్ దాన్ అనే దానిపైన క్లిక్ చేయాలి. ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ వ్యూస్ అనేది ఉన్నాయి. ఇక్కడ మనకి ఎన్ని వ్యూస్ రావాలి అనేది మనకి అక్కడ కౌంట్ నెంబర్ అనేది ఇవ్వాలండి. సో నేను ఇక్కడైతే టెన్ థౌజండ్ అని ఇస్తున్నాను. టెన్ థౌజండ్ అని ఇచ్చేసి పైకి స్క్రోల్ చేస్తే ఓకే చేసి పైకి స్క్రోల్ చేస్తే రిస్ట్రిక్షన్స్ అనేవి ఉన్నాయి. ఈ వీడియో మీరు కిడ్స్ కోసమా కాదా అని చెప్పేసి అడుగుతుంది. మేడ్ ఫర్ కిడ్స్, కిడ్స్ కోసం అయితే అక్కడ టిక్ చేయండి. ఇక్కడ నా వీడియోలో నేను not made for kids కాబట్టి సో అక్కడ క్లిక్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ కింద వచ్చేసి క్లిప్స్ అండి. క్లిప్స్ మీద కూడా వీడియో కంటెంట్స్ క్లిప్స్ అనే దాన్ని క్లిక్ చేయండి. అండ్ అప్లై అనే బటన్ క్లిక్ చేస్తే ఇక్కడ మనకి మనం సెలెక్ట్ చేసుకున్నవన్నీ చూపిస్తుందండి. Public greater than ten thousand views అనేవి సెలెక్ట్ చేసుకున్నాం కదా, అవి చూపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి కమెంట్స్ అనేది కనిపిస్తుంది, కానీ దానిపైన క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకి పైన లెఫ్ట్లో ఫిల్టర్స్ త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, దాని మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ రెస్పాన్స్ స్టేటస్, సెర్చ్ ఫర్ అనేవి కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం రెస్పాన్స్ స్టేటస్ అనే దాంట్లోకి వెళ్తే మనకి కమెంట్స్కి రిప్లై ఇస్తున్నావా లేదా అనే వాటి గురించి అడుగుతుందండి. మనం ఇస్తున్నాం కాబట్టి రెస్పాండ్ అనే దాని పక్కన క్లిక్ చేయాలి. సెర్చ్ ఫర్ నెక్స్ట్ కీవర్డ్స్ అండి. ఇక్కడ మన ఛానల్ ఓపెన్ అవ్వటానికి కీవర్డ్స్ ఇస్తాం కదా, సో ఆ కీవర్డ్స్ అయితే ఇక్కడ ఇచ్చుకోవాలి. అండ్ నెక్స్ట్ మనకి పబ్లిక్ సబ్స్క్రైబర్స్ కావాలి కాబట్టి సో పబ్లిక్ సబ్స్క్రైబర్స్ దగ్గర క్లిక్ చేసుకోవాలి. అండ్ సబ్స్క్రైబర్స్ కౌంట్ దగ్గర మీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ అనే దాని దగ్గర క్లిక్ చేసుకోవాలండి. అండ్ ఇక్కడ అప్లై మనం సెలెక్ట్ చేసుకున్నాక అప్లై బటన్ క్లిక్ చేస్తే అయిపోతుందండి. సో ఈ విధంగా మనం సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూస్ని కౌంట్ అయితే పెంచుకోవచ్చండి. So thank you.